అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశివారి గురించి మాట్లాడుకోబోతున్నాము. మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశివారికి మరో 2 రోజుల్లో 5 పెద్ద శుభవార్తలనైతే వినబోతున్నారన్నమాట. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. ఇక దీనికి సంబంధించి మీరుగనుక పూర్తి వివరణ తెలుసుకోవాలని అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులున్నా సరే అన్ని పక్కన పెట్టి ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక వీడియోలోని పూర్తి వివరాల విషయానికి గనక వచ్చినట్లయితే మొదటిగా మనం వృశ్చిక రాశివారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించినవారు వృశ్చికరాశికి చెందుతారు. వృశ్చికరాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చికరాశి 8వది. లక్షణరీత్యా ఈ వృశ్చికరాశి స్థిరమైనది. అనగా ఈ రాశివారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చికరాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చికరాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ వృశ్చికరాశివారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడము కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వము వీరికి ఉండదు. జీవితములో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికముగా ఉంటుంది. కాని వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మందికి శత్రువు అవుతారు. మన రాశిచక్రంలో ఉన్న 12 రాసుల్లోకి కూడా కోపం చాలా ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే గనక మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి మరి ఈ వృశ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏవీ చేయకండి. వీరికి గనక కోపం ఎక్కువగా వచ్చింది అంటే ఆ కోపానికి ఖచ్చితంగా ఎవరో ఒకరి వీరి చేతిలో బలి అయి తీరాల్సిందే. కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం చేయండి. కోపం వచ్చే పనులుని మానివేయటం అనేది చాలా చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకే మాత్రమే ఉంటుంది. అలాగే వీరిని బోళాశంకరుడిని చెప్పుకోవచ్చు అన్నమాట.
బోలా శంకరుడికి కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట. కాని అంతకంటే ఎక్కువగా మనకి ఏదైనా కోరికలు చక్కగా భక్తిశ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరచేసేస్తుంటాడు బోళాశంకరుడు. మరి అలానే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా మీరు వెళ్లి మీ శరణు వేడుకుంటూ మీకు ఒక తప్పు మన్నించమని చెప్పి మీరు గనక ఎలాగైతే దేవుడిని ప్రార్థిస్తారో అదేవిధంగా ఈ వృశ్చికరాశివారి దగ్గరికి వెళ్లి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో మరి అప్పుడు వెంటనే వారు జాలి తల్చి వెంటనే కరిగిపోయి మీపైన అయితే వారి అనుగ్రహం చూపిస్తారన్నమాట. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృశ్చికరాశివారు గనక ఒక్కసారి నాది అని అనుకున్నారు అంటే గనక అది ఖచ్చితంగా వీరిదే అయి తీరుతుంది. ఇక ఇప్పటివరకు అయితే ఈ వృశ్చికరాశివారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే ఈ రాశిచక్రంలో అన్నిట్లోకి 12 రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థికపరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశివారు అని మనం చెప్పుకోవచ్చు. కాని ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశివారు నష్టపోలేదు. కాని వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారనే కూడా మనం గమనించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి వీరికైతే ఒక్క 5 శుభవార్తలు లభించబోతున్నాయని కూడా మనం మాట్లాడుకున్నాం. అందులో మొదటిదాని గురించి చూసుకున్నట్లయితే గనక మరి వీరి ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్లు ఎవరైతే ఉన్నారో, లేదంటే వృశ్చికరాశివారు ఎవరైనా పెళ్లి కాని వాళ్లు ఉన్నారంటే గనక మరి అటువంటి వారికైతే పెళ్లి అనేటువంటి రాబోతుంది. మరి వారికి పెళ్లి జరగబోతోంది అనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోండి. కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ వృశ్చికరాశి యొక్క పెళ్లి బాజాలుకి సంబంధించి, పెళ్లికి సంబంధించి ఉండబోతుంది. ఇక ఇంతే కాకుండా మిగతా 4 ఏంటో కూడా మనమైతే తెలుసుకుందాము. కానీ మరి ఈ 5 పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థం అవుతుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృశ్చికరాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో ఆ విన్న 2 రోజుల్లోనే ఈ 5 శుభవార్తలు కూడా మరి మీకైతే లభించబోతున్నాయి. కాబట్టి అస్సలు మిస్ చేయకుండా ఈ వీడియోలో చూడండి. కానీ ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది. ఎందుకు అని చూసుకున్నట్లయితే గనుక ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూడటం చూసినట్లయితే గనుక మీకు ఈ శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది. మరి అలాగనక అర్థమైంది అని అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. అలానే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంతవరకు కూడా మరి మీరు అయితే ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి.
అలానే వీలైనంతవరకు కూడా మరి మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది. మరి మీరు చక్కగా మీ కోపాన్ని కాస్త తగ్గించుకుని అలానే నలుగురు మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండాదండా తోడు మీపై ఉంటుంది. మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరు ఎవరితోనూ కలవటానికి కూడా ఇష్టపడరు. మరీ ముఖ్యంగా ఈ వృశ్చికరాశివారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరన్నమాట. కాబట్టి మీరు బయటకి వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడటం, అందరితో చక్కగా మసులుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. మీకు చాలా మంచిది చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి అందరితో కలవటానికి ప్రయత్నాలు చేయండి. ఇక మీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయి మరి అందులో రెండు శుభవార్త గనక చూసుకున్నట్లయితే మరి నూతన గృహం అనేటువంటిది కూడా మీరే కొనటం, లేదంటే కట్టుకోవడం లాంటివి ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండవ శుభవార్తని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ శుభవార్త, మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అంటే ఇవి ఎప్పటికీ నయం కావు, లేదంటే ఇప్పుడు తగిన మర్ల తర్వాత వస్తాయో అని భయాలు ఉంటాయి. అటువంటివి ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో మరి అవన్నీ కూడా దూరమైపోబోతూ ఉన్నాయి. మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది. ఇక మరి మీకు జరగబోయే నాలుగో శుభవార్త విషయానికి గనక వచ్చినట్లయితే ల్యాండ్ సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ ల్యాండ్ సమస్యలు అవన్నీ కూడా దూరమైపోతున్నాయి. ఇక ఇంతే కాకుండా మరి దీనితో పాటుగా మరి మీకు కోర్ట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతున్నాయి. కాబట్టి ఇది మీ నాలుగవ శుభవార్త. ఇక మీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే గనుక కెరీర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారు. అప్పులు అన్ని కూడా తీర్పుబోతున్నాయి. అలానే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో వృశ్చికరాశివారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి లేదా దీర్ఘకాలికంగా ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన నిపుణుడి నుండి ఆర్థిక సలహా కూడా తీసుకోండి. అలాగే వృశ్చికరాశివారికి కెరీర్ పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ వ్యూహంతో ప్రతి మార్పులో విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి, టీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరీర్లో ముఖ్యమైన అవకాశాలను ఇస్తుంది. మరి ఇది ఈ 5 శుభవార్తలు. ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చికరాశివారు పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వరుడు. అలాగే శనివారం రోజు వెంకటేశ్వరస్వామిని పూజించడం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.